More valuable person. But as it is, there is no beauty in you. నీ లోపల ఒక అందం అనేది తేవాలంటే కొంచెం అగ్ని అవసరం. నాకు అవసరం, నీకు అవసరం. అగ్ని లేకుండా బంగారాన్ని ఎలా పరిశుద్ధపరుస్తారు? రిన్ సబ్బు రుద్ది దాన్ని బండకేసి బాది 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 బ్రతుకంత బాదినా బంగారం శుభ్రం వద్దా? బట్టలైతే సబ్బు ఉతుకోవచ్చు, బంగారాన్ని వెండిని నువ్వు రిన్ కాదు, ఏరియల్ కాదు, ఇంకొకటి కాదు, ఏ డిటర్జెంట్ వాడినా దాంట్లో మురికిపోదు. అగ్ని కావాల్సింది మస్ట్ అండ్ షుడ్గా. నిన్ను ఇంకా ఏం చేసినా నువ్వు పరిశుద్ధుడు కాలేవు, ఏం చేసినా పరిశుద్ధురాలు కాలేవు. నీకు అగ్ని కావాలి, ఇబ్బంది కొలిమి కావాలి. కుటుంబ సంబంధమైన ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, సమాజంలో వెలివేత, సమాజం యొక్క చిన్న చూపు, రకరకాల ఇబ్బందులు, ఉద్యోగ స్థలంలో ఇబ్బంది, శరీరంలో రకరకాల అనారోగ్య పరిస్థితులు, 101 రకాల ఈతి బాధలు, ఒకటి రెండని చెప్పలేం. నీకే బాధ అయితే ఉన్నదో అది నీకు అవసరం. నీకు అట్లాంటి భర్త అవసరం, నీకు అట్లాంటి భార్య అవసరం, నీకు అట్లాంటి పెళ్ళి అవసరం, నీకు అట్లాంటి విడాకులు అవసరం. నీకు ఏదైతే దేవుడు పెట్టాడో అది నీకు అవసరం. అలా లేకపోతే నువ్వు దేవుని ప్రణాళికల్లో దేవునికి ప్రీతికరంగా, దేవునికి అనుకూలంగా నువ్వు మలచబడలేవు. కాబట్టి నేను ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించి తిని, పుటము వేసి తిని, ఇంకా అలాగ చేస్తానే ఉంటానన్నాడు. ఇంతకుముందు చేశాను, ఇప్పుడు చేస్తానన్నాడు. ఇంకా మళ్ళీ దేవుడు ఎంత మంచోడో చూడండి, యథార్థంగా చెబుతున్నాడు. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానని అన్నాడు. విశ్రాంతిని ఇవ్వడమే కాదు, నా యొద్దకు రండి, నేను మిమ్మల్ని ఇబ్బంది కొలిమిలో వేసేదను. నా యొద్దకు రండి, నేను మిమ్మల్ని పవిత్రపరచేదను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇది దేవుని చిత్తము, దేవుని చిత్తం. మనం పరిశుద్ధులగుటయే దేవుని చిత్తం కదా. మొదటి తెస్సలోనిక పత్రిక 4:3లో it is God's will even your sanctification. మీరు పరిశుద్ధులగుటయే దేవుని చిత్తము. అలాగే మొదటి తెస్సలోనిక 5:22, 23 చూడండి. పరిశుద్ధపరచడం అంటే మీ శరీరము, మీ ఆత్మ, మీ జీవము పరిశుద్ధపరచబడి సంపూర్ణముగా కాపాడబడునుగాక. That is the total sanctification. Your body must be sanctified, your soul must be sanctified, your spirit must be sanctified. నీ ఆత్మ పరిశుద్ధపరచబడాలి, నీ శరీరం పరిశుద్ధపరచబడాలి, నీ ప్రాణం పరిశుద్ధపరచబడాలి. ఇది దేవుని చిత్తం. ఇది మీ పట్ల దేవుని చిత్తం. మరి అంత పరిశుద్ధత నాకు సాధ్యమా? శరీరాన్ని, ఆత్మను, ప్రాణాన్ని మనం శరీరమే సరిగ్గా కడుక్కోలేము. టోటల్ శాంక్టిఫికేషన్ కావాలి. ఎవడికి వస్తుంది అది? పౌలు ఒక మాట అన్నాడు 23వ వచనం మొదటి తెస్సలోనిక 5వ అధ్యాయంలో, మిమ్మల్ని పిలుచుచున్న దేవుడు నమ్మదగిన వాడు గనక అలాగు చెయ్యును. God who has called you, God who has saved you and redeemed you is faithful and powerful enough to achieve this total sanctification in your life. సంపూర్ణ పరిశుద్ధత మీకు ఇవ్వడానికి యేసయ్య సమర్థుడు. దేవునికి స్తోత్రం కలిగిన. హల్లెలూయా. కానీ నువ్వేం చేయాలి?